Hi friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి మష్రూమ్ క్యాప్సికమ్ ఫ్రై అండి. మరి ఈ super tasty mushroom capsicum fry కోసం నేను ఒక ప్యాకెట్ మష్రూమ్స్ తీసుకున్నాను. ఇవి మనకి ఈజీగా ఏ సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతాయండి, మోడ్రన్లో కానీ డీమార్ట్లో కానీ. వీటిని వాటర్లో సోక్ చేసుకోవాలి ఒక ఫిఫ్టీన్ మినిట్స్, ఎందుకంటే వీటిని మట్టి తగిలి ఉంటుంది కదా, మట్టి అది నానితే ఈజీగా రిమూవ్ అయిపోయింది. సో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకున్న తర్వాత బాగా రబ్ చేసి నీట్గా కడిగి ఇలా చాప్ చేసుకున్నాను, ముక్కలుగా కట్ చేసుకొని తీసుకున్నానండి. వీటిని ఫ్రై చేసుకోవడం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. దీనికోసం ఒక ప్యాన్ తీసుకొని రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత రెండు ఇలైచి, వన్ ఇంచ్ దాల్చిన చెక్క, మూడు లవంగాలు వేసుకొని ఒక ఫిఫ్టీన్ సెకండ్స్ వేపుకున్నాను. తర్వాత ఒక పెద్ద సైజ్ ఆనియన్ స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకున్నానండి, అంటే పొడుగ్గా. రెండు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో ఆనియన్స్ మగ్గే వరకు వేపుకోవాలండి. ఇవి పచ్చివాసన పోయి కొంచెం ఎక్కువ మగ్గే వరకు, కలర్ చేంజ్ అవ్వకూడదు. జస్ట్ ఇది కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ఒక రెండు గ్రీన్ చిల్లీ కూడా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఆనియన్స్ మంచిగా వేగే వరకు వేపుకోవాలి, కలర్ మాత్రం చేంజ్ అవ్వకూడదు, మగ్గితే చాలు. ఇలా కొంచెం ఆనియన్స్ అనేది వేగిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలండి. లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. ఒక ఫైవ్ మినిట్స్లో మనం మసాలా అనేది పచ్చివాసన పోయి మంచిగా వేగిపోయి ఉంటుంది. ఈ మధ్య మధ్యలో ఒక కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే మసాలా అడుగు అంటేస్తూ ఉంటుంది. నాన్ స్టిక్ ప్యాన్ కాబట్టి మనకి అడుగు కనిపించట్లేదు అంటినట్టు. మసాలా పచ్చివాసన పోయిన తర్వాత కట్ చేసుకొని ఉంచుకున్న మష్రూమ్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని లిడ్ పెట్టాలండి. ఈ లిడ్ పెట్టడం వల్ల మష్రూమ్స్లో ఉండే వాటర్ అనేది బయటికి వస్తుంది. ఒక ఫైవ్ మినిట్స్ లిడ్ పెట్టి కుక్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేస్తే మనకు చూసారా ఎంత వాటర్ వచ్చిందో. ఈ water nature fifty percent dry అయిపోయిన తర్వాత దీంట్లో ఒక చిటికెడు పసుపు, కొంచెం సాల్ట్ వేసి, అంటే సాల్ట్ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని వాటర్ కంప్లీట్గా డ్రై అయ్యే వరకు కుక్ చేసుకోవాలండి. మనకి ఫ్రై అనేది డ్రైగానే ఉంటుంది కదా. So water seventy percent dry అయిన తర్వాత దీంట్లో కొన్ని కరివేపాకు రెబ్బలు వేసుకోవాలండి. కరివేపాకు రెబ్బలు స్టార్టింగే వేస్తే బాగా రోస్ట్ అయిపోయి పొడి పొడిగా అయిపోతుంది. సో నేను వాటర్లో వేసిన వేయడం వల్ల కరివేపాకు అనేది మెత్తగా ఉండి దాని ఫ్లేవర్ అనేది మంచిగా రిలీజ్ అయింది. సో వాటర్ కంప్లీట్గా డ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు పావు టీ స్పూన్ కారం, ఒక చిటికెడు నల్ల మిరియాల పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో మనం క్యాప్సికమ్ ముక్కలు యాడ్ చేసుకోవాలండి. క్యాప్సికమ్ చాలా త్వరగా మగ్గిపోయిద్దండి, అందుకని వాటర్ మొత్తం డ్రై అయిన తర్వాత క్యాప్సికమ్ ముక్కలు అనేది వేసాను నేను. ఈ క్యాప్సికమ్ ముక్కలు వేసి బాగా మిక్స్ చేసి లిడ్ పెట్టి ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. ఆ ప్రెషర్కే క్యాప్సికమ్ అనేది మనకి బాయిల్ అయిపోయిద్ది. చూస్తున్నారు కదా, ఈ ఫైవ్ మినిట్స్లో మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉండండి. క్యాప్సికమ్ కూడా మంచిగా బాయిల్ అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో ఒక half teaspoon garam masala powder, కొంచెం కొత్తిమీర తరిగింది వేసుకొని, జీడిపప్పు పలుకులండి ఫ్రై చేసుకొని ఉంచుకున్న జీడిపప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ జీడిపప్పు వేయడం వల్ల అన్నం తింటున్నప్పుడు నంచుకుంటున్నప్పుడు టేస్ట్ మనకి ఫ్లేవర్ అనేది చాలా కమ్మగా కన్ అనిపిస్తుంది తినేటప్పుడు. ఇలా కొత్తిమీర వేసిన తర్వాత ఫైవ్ మినిట్స్ లిడ్ క్లోజ్ చేసేయాలండి. ఆ ఆవిరికి కొత్తిమీర అనేది మగ్గిపోయిద్ది. ఫైవ్ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి కర్రీ మొత్తం ఒకసారి కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి ఫ్రెండ్స్. అంతే అండి, చాలా టేస్టీగా సూపర్గా ఉండే మష్రూమ్ క్యాప్సికమ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా ఎంత డెలిషియస్గా కనిపిస్తుందో. నేను చూపించిన ఈ మష్రూమ్ క్యాప్సికమ్ ఫ్రై రెసిపీ నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి friends. Thank you. Bye bye.